Hi friends, నా పేరు రేణుక. ఇక వీడియోలోకి వెళ్తే, నిన్న జరిగిన గ్రాండ్ లాంచ్లో మీకు ఏ కంటెస్టెంట్ నచ్చారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఒపీనియన్ కూడా నేను చెప్తాను. అలాగే ఈరోజు ఎపిసోడ్ ఎలా అనిపించింది? నాకైతే యావరేజ్గా అనిపించింది. కాకపోతే కొన్ని ట్విస్ట్స్ ఉన్నాయి కదా, అవి అయితే బాగానే ఉన్నాయి. ఎపిసోడ్ యావరేజ్గా ఉన్న ట్విస్ట్స్ బాగానే ఉన్నాయి, ఎగ్జైటింగ్గా అనిపించింది కొంచెం. ఎపిసోడులో కంటెస్టెంట్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ కూడా ఉన్నాయి అందులో. కాబట్టి సీజన్ మాత్రం బాగానే ఉండొచ్చు అనిపిస్తుంది, చూద్దాం. అలానే మనం చెప్పినట్లే జంటలు జంటలుగా పంపారు. అక్కడ కూడా మూడు కలర్స్ పెట్టి ఒక కలర్ని సెలెక్ట్ చేసుకోవాలి. కానీ అందులో ఏ కలర్ సెలెక్ట్ చేసినా వాళ్ళు అనుకున్న వాళ్ళే, బిగ్ బాస్ టీం ఎవరైతే పంపించాలనుకున్నారో పేర్స్గా వాళ్ళే వచ్చారేమో అనిపించింది. అదే ప్రూవ్ అయింది కూడా లాస్ట్కి. అలాగే ఫస్ట్ అయితే ఇద్దరిని పంపించారు, నిఖిల్ అండ్ యష్మి గౌడ. యష్మి గౌడ కొంచెం ఎగ్జైట్మెంట్ లాగా అనిపించింది, తను ఎగ్జైట్ అవుతున్నట్టుగా. ఫస్ట్ టైం లోపలికి వెళ్ళే వాళ్ళకి అలాగే ఉంటుంది కదా. తన్ని నీకు ఏది ఇష్టం అంటే బిర్యానీ ఇష్టం అని చెప్పడం, తనకి బిర్యానీ తీసుకొచ్చి కళ్ళకు గంతలు కట్టి అలా అలా నడిచింది. తర్వాత నిఖిల్ది కూడా పర్లేదు అనిపించింది. ఆ తర్వాత నవీన్ అండ్ ప్రేరణ వచ్చారు. నవీన్ ఏవి చాలా బాగుంది, తను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి వచ్చినట్లు అనిపించింది. తను ఏవి ద్వారా ఏవి చెప్పడం వలన మనకి కూడా వాళ్ళ గురించి అర్థమవుతుందన్నమాట. తర్వాత ప్రేరణ, ఆమె చాలా షోస్లో పార్టిసిపేట్ చేసింది, తను బాగానే ఉంటుంది అనిపిస్తుంది. తర్వాత తన గేమ్ని బట్టి చూద్దాం. హౌజ్లో మాత్రం జంతువులు పక్షులు అలా పెట్టారు. నాకైతే చాలా బాగా అనిపించింది, సెట్ చాలా అందంగా అనిపించింది. బెడ్స్ చూస్తే అన్నీ డబుల్ బెడ్సే పెట్టారు. దీనివల్ల గొడవలు గ్రూపులు తయారయ్యే అవకాశం చాలా ఎక్కువగానే కనిపిస్తుంది. కాంట్రవర్సీ క్యాండిడేట్స్ అనమాట. బేబక్క అంత అప్పటి వరకు కొంచెం సప్పగా నడిచింది. బేబక్క తన తన మా యాసతో భాషతో మంచిగా అర్జున గారి ముందు కూడా అలానే మాట్లాడుతూ చాలా కొంచెం ఫన్నీగా అనిపించింది. తర్వాత శేఖర్ బాషా కూడా పర్ మంచిగానే అనిపించింది. తను ఏవీ ద్వారా వచ్చాడు. తనదేమో తనది కూడా బేబక్కది కూడా ఏవీనే, మంచిగా అనిపించింది, కొంచెం బాగుంది అనిపించింది వాళ్ళిద్దరిది. తర్వాత కిరాక్ సీత నాగమణికంఠ వచ్చారు. మొదటి రోజే పుల్ల పెట్టాడుగా బిగ్ బాస్. తను కొంచెం ఎక్కువగా రియాక్ట్ అయ్యాడు అనిపించింది. చూడ్డానికి చిన్నపిల్లాడిలా ఉన్నాడు, అలానే బిహేవ్ చేసినట్లు అనిపించింది. కానీ తర్వాత భాష చెప్తున్నాడు కదా, భాషకి చెప్తున్నాడు తను. షో లోపలికి వెళ్ళిన తర్వాత, ఎపిసోడ్ అయిపోయిన తర్వాత ట్విస్ట్స్ అన్నారు కదా, నిజంగా పంపిస్తారేమో అని భయపడ్డానని. అలానే తను కూడా అది అది కూడా అయి ఉండొచ్చు. నిఖిల్ తను గొడవ గొడవ పడుతున్నట్లు ప్రోమోలో మాత్రం చూపించారు. చూద్దాం, అది ప్రోమోని నమ్మడానికి లేదు కాబట్టి తను కూడా షాక్ అయి ఉండొచ్చు, ఫస్టే ఇలా ఎలిమినేట్ చేసేస్తారేమో, తీసుకెళ్ళిపోతారేమో అని భయపడి ఉండొచ్చు కూడా. అందుకే అలా రియాక్ట్ అయ్యి ఉన్నాడేమో కానీ కొంచెం ఎక్కువ రియాక్ట్ అయ్యాడు అనిపించింది. కొంచెం మామూలుగా ఉంటే సరిపోయేది. ఆ తర్వాత కిరాక్ సీత కూడా మంచిగానే అనిపించింది. కానీ నాగార్జున గారు అందరినీ మీకు ఏది ఇష్టము, మీకు ఎక్కువ ఏది ఇష్టము అని అడిగారు కదా, అక్కడైతే కిరాక్ సీత మంచి సమాధానం చెప్పింది. నేను ప్రతి నిమిషం కూడా ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నాను, ఇక్కడ నాకు వచ్చే ప్రతి ఆపర్చునిటీని ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నానని మంచిగా సమాధానం చెప్పింది. అలాగే ఆదిత్య ఓం కూడా సమాధానం మంచిగానే చెప్పారు. మీకు ఏది కావాలనుకుంటున్నారు అన్లిమిటెడ్గా అంటే నాకు ఛాలెంజెస్ కావాలనుకుంటున్నాను అని. చూడాలి మరి తను గేమ్ మీద ఫోకస్ పెడతాడేమో ముందు ముందు. విష్ణుప్రియ సాంగ్తో వచ్చింది, బాగానే ఉందనిపించింది. కానీ పృథ్వీ మాత్రం అంత పాపం ఇంకా బాగా ఎక్కువ చూపించాల్సింది అనిపించింది. అసలే తను కొత్తవాడు, సరిగా చాలామందికి కూడా తెలియదు తను. ఏవి కూడా ఉంటే బాగుండేది అనిపించింది. సాంగ్ ద్వారా పంపించారు, ఏవి అయితే జనాలకు కూడా తన గురించి బాగా అర్థమయ్యేది అనిపించింది. తనకి తెలుగు కూడా బాగా ఎక్కువగా రాదు, మరి చూడాలి మరి గేమ్ అయితే ఎలా ఆడతాడో అనేది. ఇంకా ఎక్కువ ఏ చూయిస్తే బాగుండేది, అన్యాయం అనిపించింది. నెక్స్ట్ నైనిక వచ్చింది. తను మామూలుగానే డ్యాన్సర్, మంచి డ్యాన్సరు. తను ఢీ షోలో బాగానే ప్రూవ్ చేసుకుంది కాబట్టి తను మరి గేమ్ ఎలా ఆడుతుందో చెప్పలేము కానీ అనిపించింది. చాలా కొంచెం చప్పగా అనిపించాయి, ఇంకా ఎక్కువగా కంటెస్టెంట్స్ హుషారుగా ఉంటే బాగుండేది అనిపించింది. తనతో పాటు కలర్స్ సెలెక్ట్ చేసుకోమన్నారు కదా, లాస్ట్కి ఒక్కళ్ళే కదా మిగిలింది, ఇంకా కలర్స్ సెలెక్ట్ చేసుకోవడం ఎందుకు? ఆ కలర్ సెలెక్ట్ చేసుకున్నా చేసుకోకపోయినా వచ్చేది తనే కదా. అక్కడే ప్రూవ్ అయిపోయింది అనమాట వాళ్ళు ముందే ఎవరెవరిని పంపించాలి అనుకునే కాన్సెప్ట్. ఇంకా తను వరంగల్ యూట్యూబరు, తను వచ్చారు, అఫ్రిది అంట. తను కూడా మంచిగానే ఉంది. ఏవి ఇద్దరు జంటగా పేర్స్గా వెళ్ళారు. తర్వాత లోపలికి ఫస్ట్ రానా వెళ్ళారు, ఒక గేమ్ పెట్టారు. అందులో ఓడిపోయిన వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి షాక్ ఏంటంటే నో ఇమ్యూనిటీ అనమాట. తర్వాత సెకండ్ గేమ్ ఆడిపించడానికి నాని వెళ్ళారు. తను ఓడిపోయిన వాళ్ళకి షాకు నా నాగార్జున గారు చెప్పారనమాట, నో రేషన్ అని. ఆ తర్వాత మూడో గేమ్కి అనిల్ రావిపూడి వెళ్ళారు. తను ఓడిపోయిన వాళ్ళకి షాక్ ఏంటంటే తర్వాత చూపించారనమాట. తను గేమ్ పెట్టి వెళ్ళిపోయిన తర్వాత జీరో అనమాట. ఫిఫ్టీ ల్యాక్స్ ఏం లేదు, ప్రైజ్ మనీ జీరో చూపించారు. మనం వీడియోలో చెప్పుకున్నట్టుగానే వాళ్ళు ఆడే పెర్ఫార్మెన్స్ని బట్టి, ఆటను బట్టి వాళ్ళు గెలుచుకున్నంత అనమాట. అన్లిమిటెడ్ అని పెట్టారు కదా, మరి ఎంత పెడతారో ప్రైజ్ మనీ అయితే తెలీదు ఇప్పటివరకు అయితే.
డబుల్ బెడ్స్ పెట్టడం వల్ల కొంతమందికి అయితే బాండ్స్ ఎక్కువగా పెరుగుతాయి. మనం ప్రతి సీజన్లో చూస్తున్నాం కదా, అలానే రెండు మూడు గ్రూపుల్లా కూడా Bigboss కూడా తయారు చేయొచ్చు. ఛాన్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఫస్ట్ టూ త్రీ వీక్స్లో కూడా గ్రూప్స్లా డివైడ్ చేసి గేమ్స్ పెట్టే అవకాశం ఉంది. గ్రూప్స్లా ఉంటేనే గొడవలు కూడా ఎక్కువగా జరుగుతాయి కదా. మనం పాత సీజన్లో చూసాం కదా, స్పై గ్రూపు స్పా గ్రూప్ అని చాలా ఎక్కువ కాంట్రవర్సీలు కూడా నడుస్తాయి బయట కూడా. నెక్స్ట్ కెప్టెన్ లేడనమాట. అలాగే కెప్టెన్తో పాటు ఇమ్యూనిటీ కూడా ఉండదు. కొత్త కాన్సెప్ట్ చెప్పారు. దీనివల్ల స్పెషల్ పవర్స్ వస్తాయి లేదా ఇమ్యూనిటీ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయి. స్పెషల్ పవర్స్ వల్ల ఇంకేమన్నా వాళ్ళకి అవకాశాలు వేరే రకంగా ఏవో అవకాశాలు ఉండొచ్చేమో అనుకుంటున్నాను నేను. అది చాలా మంచి నిర్ణయం. చాలామంది కెప్టెన్ అయితే ఇమ్యూనిటీ వస్తుందని దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అలా చేస్తే ఈ వీక్ గేము ఈ వీక్ బయటపడవచ్చు, ఈ వీక్ సేవ్ కావచ్చు అని. ఇలా చేయడం వల్ల గేమ్ మీద వాళ్ళు ఇంకా కెప్టెన్ గురించి వదిలేసి గేమ్ మీద ఫోకస్ గట్టిగా పెడతారు, మంచిగా ఆడతారు అనిపిస్తుంది. తర్వాత ఆదిత్య ఓం తను చాలా సాఫ్ట్గా అనిపించారు. అందరూ బిర్యానీ ఫుడ్డు అని చెప్పారు, కానీ తను మాత్రం ఛాలెంజెస్ కావాలని చెప్పారు కదా, అది కూడా చాలా బాగా అనిపించింది. సానియా ఆకుల ఈమె మన ఆర్జీవి ఆర్జీవి కోటా నుండి ఎవరో ఒకళ్ళు ప్రతి ఒక్క సీజన్ నుండి వస్తూనే ఉన్నారు కదా, తను ఆర్జీవి మాట్లాడడం కూడా తనకు చూపించారు. చాలా సోసోగా నడిచింది. ఇదంతా యావరేజ్గా అనిపించింది. కంటెస్టెంట్స్ అయితే డల్గా అనిపించారు నాకైతే. మీకు ఎలా అనిపించారో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా
ఎపిసోడ్ అయిపోయిన తర్వాత లైవ్లో ఏం జరిగింది, లైవ్ ముచ్చట్ల గురించి మళ్ళీ ఒక వీడియో చేసుకుందాం. అలాగే ప్రోమో కూడా వస్తుంది కదా, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.